ఒక పేద రైతు ఒక వడ్డీ వ్యాపారి దగ్గర కొంత ధనాన్ని అప్పుగా తీసుకుంటాడు. ఆ వడ్డీ వ్యాపారి చాలా అత్యాశపరుడు. తీసుకున్న ధనానికి వడ్డీకి చక్రవడ్డీ కూడా వేస్తాడు. అయితే ఆ పేద రైతు అతని ధనాన్ని మొత్తం తిరిగి చెల్లించలేక, నేను చెల్లించలేకపోతున్నాను, మీరు వడ్డీకి చక్రవడ్డీ వేస్తే నేను ఏం చేయాలి అంటాడు. దానికి ఆ వడ్డీ వ్యాపారి నవ్వుతూ, నా దగ్గర తీసుకున్నప్పుడు తెలీదా నేనేం చేస్తానో అనేది, నువ్వు ఎలాగైనా చెల్లించాలి, లేకపోతే నీ కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేయి అని అంటాడు. మీకు నేను ఇంకొక అవకాశం కూడా ఇస్తున్నాను. ఒక సంచిలో తెల్లని నల్లని రాళ్ళు వేయిస్తాను, మీ కూతురు నల్లరాయి తీస్తే నన్నే పెళ్లి చేసుకోవాలి అని అంటాడు. దీనికి ఆ పేద రైతు ఒప్పుకొని వెళ్ళిపోతాడు. తెల్లవారిన తర్వాత వాళ్ళ కూతుర్ని వెంటబెట్టుకొని వస్తాడు. కానీ ఈ వడ్డీ వ్యాపారి తెలివిగా ఒకే సంచిలో రెండు నల్లరాళ్ళను ఉంచుతాడు. అది గమనించిన రైతు కూతురు ఈ సమస్య నుండి ఎలా బయటపడాలని ఆలోచిస్తుంది. వెంటనే తనకు ఒక ఉపాయం తడుతుంది. తాను సంచిలో ముందు తీసిన రాయిని ఎవరికీ తెలియకుండా వెంటనే కింద పడేస్తుంది. అయ్యో, చేయి జారిపోయింది, నేను చూసుకోలేదు అని అంటుంది. నేను ఏ రాయి తీసానో ఎలా తెలుస్తుంది? అయితే నా దగ్గర ఒక ఆలోచన ఉంది. ఇప్పుడు ఇందులో ఏ రాయి అయితే ఉందో ఆ రాయికి ఆపోజిట్ నేను తీసినట్టు అని సంచిలో నుండి ఇంకో ఉన్న రాయిని తీస్తుంది. అయ్యో, ఇందులో నల్ల రాయి ఉంది, అయితే నేను తెల్ల రాయినే తీసాను ముందు అని చెప్తుంది. ఈ మాటకి అక్కడున్న వాళ్ళు, నీ షరతు ప్రకారం తాను తెల్లరాయినే తీసింది కాబట్టి నిన్ను పెళ్లి చేసుకోవాల్సిన పని లేదు, అతను వడ్డీ చెల్లించాల్సిన అవసరం లేదు అని అక్కడున్న వాళ్ళందరూ అంటారు. ఆ మాటకి అతని ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిందని వడ్డీ వ్యాపారికి చాలా కోపం వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పేద రైతు కూడా చాలా సంతోషంతో తన కూతుర్ని వెంట పెట్టుకొని వెళ్ళిపోతాడు.